Young rebel star Prabhas నటించిన kalki 2898 ad movie ట్రైలర్లో చూపించిన టెంపుల్ ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలని చాలామంది అయితే ప్రయత్నిస్తున్నారు. ఇవాళ అయితే ఆ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఇసుక తవ్వకాల్లో బయటపడిన పురాతన శివాలయం అదే నాగేశ్వరాలయం. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎంతో వైభవోపేతంగా పూజలు అందుకున్న ఈ ఆలయం పరశురాముడు ప్రతిష్ఠించిన ఆలయం. పరశురాముడు కూడా చిరంజీవుల్లో ఒకరు. అయితే కాలక్రమేణా వచ్చిన కొన్ని వరదల కారణంగా ఈ ఆలయం ఇసుకలో కూరుకుపోయింది. తిరిగి ఈ మధ్యకాలంలో చేసిన ఇసుక తవ్వకాల్లో బయటపడింది. ఈ ఆలయంలో ఇప్పటికీ పాములు సంచరిస్తున్నాయి అని చెప్పడానికి నిదర్శనంగా ఇక్కడ ఉన్న పాము గుడ్లు, అలాగే పాము కుసుముని చూసి చెప్పొచ్చు. ప్రభాస్ నటించిన ప్రాజెక్ట్ కే అనే సినిమా అంటే kalki 2898 ad ఈ మూవీ షూటింగ్ కూడా కొంత భాగం ఇక్కడ జరిగింది. కొన్ని వందల సంవత్సరాల నుంచి శిథిల అవస్థలో ఉండటం వల్ల ఆలయం లోపల గబ్బిలాలు తిరుగుతూ అలాగే కొన్ని పెద్ద పెద్ద సాలీళ్లు కూడా కనిపించాయి. చుట్టూ ఇసుక తిన్నెలతో పక్కన పెన్నా నది పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం, ఈ ప్రదేశం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఈ ఆలయం అయితే నెల్లూరు జిల్లాలో ఆత్మకూరుకి చేజర్లకి దగ్గరలో పెరుమాళ్లపాడు అనే గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయానికి నెల్లూరు నుండి సోమశిలకు వెళ్లే రహదారిలో ఆదూరుపల్లి నుంచి చేజర్ల రూట్ మీదుగా లేదా ఆత్మకూరు నుండి చేజర్ల రూట్ మీదుగా వెళ్ళొచ్చు. ఈ ఆలయంలో ఉన్న మూల విరాట్ని దొంగిలించారని చెబుతుంటారు. కానీ ఇప్పటికీ ఈ ఆలయ గర్భగుడిలో మూల ఒక చిన్న విగ్రహం అయితే ఉంటుంది. అప్పుడప్పుడు కొంతమంది వచ్చి పూజలు కూడా చేసి వెళ్తూ ఉంటారు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇసుకలో కూరుకుపోయినా కూడా మళ్ళీ బయటపడింది అంటే ఈ ఆలయ నిర్మాణం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చుట్టూ ఇసుక మేటలతో ఇక్కడ ఒక ఆలయం ఉందని కూడా తెలియని విధంగా చాలా నిర్మానుష్యమైన ప్రదేశంలో ఈ ఆలయం కనిపిస్తూ ఉంటుంది. తిరిగి ఈ ఆలయాన్ని పునర్నిర్మించాలన్నా పెన్నా నది పరివాహక ప్రాంతంలో ఉండటం వల్ల ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. అయితే ఇంతకీ kalki movie ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. kalki మూవీకి సంబంధించి మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే kalki మూవీలోని అశ్వత్థామ క్యారెక్టర్ అమితాబ్ బచ్చన్ నటించారు. అయితే అశ్వత్థామ ఇంకా బతికే ఉంటే ఎక్కడున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనే సందేహాలు చాలామందికి ఉంటాయి. చాలామంది హిమాలయాల్లో ఉన్నారని లేదా అడవుల్లో సంచరిస్తున్నారని, నెల్లూరులో నరసింహకొండ అనే ఒక ప్రాంతంలో అశ్వత్థామ ఇంకా తిరుగుతూ ఉంటాడని చాలామంది చెబుతుంటారు. ఎందుకంటే ఆ పేరు మీద ఇక్కడ అశ్వత్థామ గుహలు అనేవి కూడా ఉన్నాయి కాబట్టి. అశ్వత్థామ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో అశ్వత్థామ ఇంకా బతికే ఉన్నాడా అని మరొక వీడియో కూడా చేశాను. ఇప్పటివరకు ఎవరైనా చూడకపోతే చూసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్తోనే మరిన్ని వీడియోస్ చేయగలను. ఓం నమః శివాయ.